పైకి కొంచెం కూడా కరగదు, ఎంతో కఠినంగా ప్రవర్తిస్తుంది. ఒకసారి సుమంతుడిని లోపలికి పిలిపించి సుమంతుడికి చెప్పి శ్రీరాముడిని ఇక్కడికి తీసుకురమ్మని చెప్పగానే సుమంతుడు రాజు ఆజ్ఞ లేనిదే వెళ్ళకూడదు అనేసి అంటే రాజు ఆజ్ఞ అంచంగా రాముడు రాగానే తన తండ్రి అయిన దశరథ మహారాజు గారికి వినయంగా నమస్కరించాడు. రాముడి దగ్గర నేర్చుకోవాల్సింది ఇది. నాన్నగారు మీకు ఏమన్నా ఆరోగ్యం బాగోలేదా అని అడిగితే మీ నాన్నగారు పుష్కలంగా బ్రహ్మాండంగా ఉన్నారు, కాకపోతే నిన్ను అరణ్యవాసం చేయాలని చెప్పడానికి ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పి చెప్పినప్పుడు ఎటువంటి ఆనందము పొందలేదు, ఎటువంటి దుఃఖము పొందలేదు. అలాగే రాజ్యార్హత లేదు, నీవు అరణ్యవాసం చెయ్యాలి అని అనగా కూడా నిర్వికారంగా మౌనంగా తన తండ్రి మాటకి గౌరవించి వెళ్ళాడు. ఈ తరం వాళ్ళు, ఇప్పటి వాళ్ళు తెలుసుకోవాల్సింది రాముడు ధర్మం ఎరిగినవాడు. రాముడు ఒక్కటి కాదు, రాముల్లో లేని గుణం లేదు, ఉన్న గుణాలనే సరిగ్గా తెలుసుకోలేకపోతే 16 కళలతో ఉన్నాడు రాముడు. రాముడు అంటే ఆషామాషా కాదు, తండ్రి మాటని పితృవాక్య పరిపాలకుడు రాముడు. ఒక్కటి కాదు, రాముడులో చాలా గుణాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి తన తండ్రి మాటని, తన తండ్రిని సత్యవాకులు నిలబెట్టడానికి తన తండ్రి కోసం అరణ్యవాసం చేశాడు రాముడు. ఇది రాముడు అంటే. జై శ్రీరామ్.